నిర్గమకాండము 23వ అధ్యాయము 21వ వచనాన్ని మనము చదువుతూ దేవునామాన్ని మనం మహింపరచుకుందాం. ఆయన సన్నిధిని జాగ్రత్తగా నుండి ఆయన మాట వినవలెను,
ఆయన మాట వినవలెను, ఆయనకు కోపము రేపవద్దు,
ఆయన కోపము రేపవద్దు.
రేపవద్దు.
చాలు. ఈరోజు మన అంశం ఏంటో తెలుసా? కోపము. హల్లెలూయా. బేసిక్గా కోపం అనేది వస్తుంది అందరికీ, రాదా? కోపం వస్తుంది, అందరికీ వస్తుంది కోపం. మనిషికి కోపం రావచ్చా? అయ్యో ఎందుకు రావద్దండి? కొంచెం ఉప్పు ఎక్కువ తింటే ఇంకొంచెం వస్తుంది అంటారు, అవునా? కోపం రావచ్చు, కానీ ఆ కోపం ఎంతసేపు ఉండాలి? నిమిషం మాత్రమే ఉండాలి. ఇంకో రకంగా బైబిల్లో దేవుడు అన్నాడు, ఒకవేళ నువ్వు పొద్దున కోపడ్డావు అనుకో, ఎర్లీ మార్నింగ్ 7 o'clockకి ఒక పూట వరకే కోపం ఉండాలి. ఒకరు నీ భార్యతోనో అక్కతోనో చెల్లితోనో నీ భర్తతోనో కోపడ్డావు, చిన్న మిస్అండర్స్టాండింగ్ లేకపోతే ఏదైనా చిన్న ఆర్గ్యుమెంట్ అయింది, కోప్పడుకున్నారు, అది ఒక 1-2 minutes కోపం, చిన్న ఆర్గ్యుమెంట్ జరిగింది, ఇద్దరు మాట్లాడుకోవట్లేరు, బాగా కోపం ఉంది, ఈయన అన్నం పెట్టినా అవి తినట్లేదు, ఆమె అన్నం పెట్టినా అవి తినట్లేదు. అటువంటి సందర్భాలు ఉంటాయి. అది ఎన్ని డేస్ వరకు కంటిన్యూ చేయాలి? Not for days, not for a day, ఒక రోజు కూడా కాదు, ఒక పూట వరకే ఉండాలి కోపం. అంతకు మించి ఏమంటే ఏమైపోవాలి, ఆ కోపాన్ని నువ్వు చల్లార్చుకొని మళ్ళీ యథావిధిగా వీలైతే నీ తప్పున్నా లేకపోయినా క్షమాపణ చెప్పుకొని ముందుకు సాగిపోవాలి. సో మనుషులకి కోపం వస్తుంది, మరి దేవునికి కూడా కోపం వస్తుందా? ఎందుకు రాకూడదండి? మనిషికే వచ్చినప్పుడు మనిషి చేసిన దేవునికి కోపం రాకూడదా? వస్తుంది. ఏ సందర్భాల్లో దేవునికి కోపం వస్తుంది తెలుసా? మొదటిగా మనం చదువుకుంటున్నాం, ఆయన సన్నిధిని జాగ్రత్తగా నుండి ఏం చేయాలి? ఆయన మాట వినాలి, ఆయనకు కోపము రేపవద్దు. నాకు సర్రని వస్తుంది అన్న కోపం అంటారు చేసిన, దేవుడు కూడా సర్రని వస్తుంది. రేపొద్దు, దాన్ని పెంచొద్దు. ఎప్పుడు? ఇప్పుడు దేవుడు వాక్యం మీకు అందిస్తున్నప్పుడు మీరు మాట వినకుండా ముచ్చట్లు పెడుతున్నారు చూడు, అప్పుడు దేవునికి కోపం వస్తుంది. పక్కనున్న సహోదరితో మాట్లాడినా, పక్కనున్న సహోదరునితో మాట్లాడినా, లేకపోతే చిన్నపిల్లలతో మాట్లాడినా, లేకపోతే ఫోన్లో టైంపాస్ చేసినా, లేకపోతే ఏదో రాసుకుంటూ ఉన్నా, ఆహా, ఫస్ట్ దేవుడు కోపం వచ్చేది ఎప్పుడంట? ఆయన సంఘములో ఆయన వాక్యము వినిపించేటప్పుడు, ఆయన మాటలు నీకు చెవిన పడేనప్పుడు, బోధించినప్పుడు నువ్వేం చేయాలి? ఆయన సన్నిధిని జాగ్రత్తగా ఉండాలి. సంఘాలు ఎలా ఉండాలి మనం? మన ఇష్టానుసారంగా ఉండొద్దు. హల్లెలూయా. జాగ్రత్తగా ఉండి వచ్చావా, శ్రద్ధగా ప్రార్థన చేసుకున్నావా, కూర్చున్నావా, ఇరుగు ఎవరైనా కలిస్తే ప్రైజ్ లార్డ్ చెప్పావా? పాటలు పాడుతూ ఆరాధిస్తూ వాక్యం టైం వచ్చే వరకు ఏం చేయాలి? జాగ్రత్తగా నుండి ఆయన మాట వినాలి. వినకపోతే ఏమొస్తుందంటే ఆయనకి కోపం వస్తుంది. అంటే అన్న వాక్యం చెప్పేటప్పుడు పక్కన అక్క నీ డ్రెస్ బాగుందంటే, అక్క కరెక్టు ఆరాధన అయిపోద్ది, వాక్యం అయిపోయినాక ఏడ కొనుక్కున్నాను అడ్రస్ చెప్తా, ఎంత కాస్ట్ పడ్డదో చెప్తా, వీలైతే నీకు ఇబ్బంది అయితే నేను తీసుకెళ్ళి కొనిస్తా అని చెప్పు. కానీ ఆ క్షణం అక్క మాట్లాడొద్దు, వాక్యం విను అని చెప్పినావు అనుకో, నీ అంత భక్తిపరుడు ఇంకోడు ఉండడు. హల్లెలూయా. మనం అక్క అవునా బాగుందా, ఈయన ఆర్ఎస్ బ్రదర్స్లో తెచ్చుకున్నా, అరే సేల్ పెట్టారు 50% ఆఫ్, అది యాక్చువల్గా 5000, నాకు 2500కే వచ్చింది. నేను 2-3 కలర్లు చూశాను, కానీ ఇదంతా ఎక్కడ మాట్లాడుతున్నావు నువ్వు? సంఘంలో. అది దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు సేవకుడి ద్వారా ఉండి నోటికి బోరగా ఉండి మాట్లాడుతుంటే నువ్వేమో బట్టల గురించి మాట్లాడుతున్నావు. నీకు ఇప్పుడు ఏం లేదు, ఏం లేదు, భయం లేదు. అదే స్కూల్లో ఏమైతే మాట్లాడితే మధ్యలో మాట్లాడితే టీచర్ ఏం చేస్తుంది? ఆ టీచర్ చేతిలో చాక్ పీస్ ఉండని, డస్టర్ ఉండని, ఇసిరి కరెక్ట్ మళ్ళీ చూసారు కొందరికైతే కరెక్ట్ తాకుతుంది నెత్తి మీద. హల్లెలూయా. కోపం వస్తా టీచర్కే ఒక 40 నిమిషాలు పాఠం చెప్పే టీచర్కే నువ్వు మధ్యలో డిస్టర్బెన్స్ చేస్తే, నువ్వు వినక ఇంకొకరిని విననీయకుండా చేస్తే కోపం వస్తుందంటే, మరి సర్వ సృష్టికర్త హల్లెలూయా, ఆయన మాటలు ఇప్పుడు వివరించే మాటలు ఆయన బాగు కోసం కాదు, నీ బాగు కోసం. నువ్వు తిరిగి ఆయన దగ్గరికి రావాలని, అవునా? నువ్వు తిరిగి ఆయన సన్నిధికి చేరాలి, ఆయన కుడిపార్శ్వన కూర్చోాలని ఆశతో ఆయన ఒక సేవకుని ఎన్నుకొని ఏర్పాటు చేసుకొని ఆయనకి సేవ పిలుపునిచ్చి, ఆయనకి బైబిల్లో ఉన్న మర్మములు తెలియపరిచి, ఆయనకి ప్రార్థన ఏంటో నేర్పించి, సేవ ఎలా చేయాలో నేర్పించి, అన్ని నేర్పించి, వాక్యం ఎలా చెప్పాలో ఇంత నేర్పించి కొన్ని సంవత్సరాలుగా ఉంటూ ఆయనని రోజు ప్రార్థనలో పెట్టి ఆయన ఏ పాపం చేయకుండా సేవకుని అంత సిద్ధము చేసి నీకు వాక్యం వినిపిస్తుంటే నువ్వు ఆ కొద్ది గంట సేపు కూడా నువ్వు వాక్యం వినకపోతే ఆయన కోపం వస్తుంది. హల్లెలూయా. కొన్నిసార్లు సేవకుడు కూడా కొన్ని సంఘాలు మీరు చూస్తుంటారు, పెద్ద పెద్ద సంఘాల్లో వాక్యం మధ్యలో ఎవరైనా మాట్లాడితే నిల్చోబెడతాడు. ఇంకా ఎవరైనా మాట్లాడుతుంటే డైరెక్ట్ పేరు పెట్టమ్మా నువ్వులే, లేచి వెనకాల కూర్చో, లేదా వెళ్ళిపో. ఎందుకు? ఆ కోపము సేవకుడికి వచ్చింది కాదు, దేవునికి. బైబిలే చెప్తుంది, ఆయన సన్నిధిని జాగ్రత్తగా నుండి ఏం చేయాలి నువ్వు? ఆయన మాట వినాలి. ఇప్పుడు చెప్పండి, దేవుని కోపం ఎప్పుడు వస్తుంది? అంతెందుకండి, నీ చెల్లో నీ తమ్ముడో ఓ పని చెప్పావు నువ్వు, ఆ పని చేయలే, కోపం వస్తుందా రాదా నీకే? వస్తుందా రాదా? వస్తుంది.
హల్లెలూయా. ట్యూషన్లో టీచర్ ట్యూషన్ చెప్తున్నప్పుడు పిల్లలు మాట వినకపోతే ప్రతి టీచర్ దగ్గర ఒక కత్తి ఉంటుంది, లేకపోతే ఏదో ఒకటి పెట్టుకుంటుంది ఆయుధం. ఆయుధం లేకపోతే సరిగ్గారు. హల్లెలూయా. అందుకే నేను అంటాను, మీరు ఎంత విఐపీలా ఉండొచ్చు, మీకు 10 కోట్ల ఆస్తి ఉండొచ్చు, 10 బిల్డింగ్లు ఉండొచ్చు, బైబుల్ గురించి పూర్తిగా తెలిసి ఉండొచ్చు, పుట్టు క్రైస్తవులు అయి ఉండొచ్చు, whatever it may be, దేవుడి వాక్యం నీకు వినిపించేటప్పుడు నువ్వు శ్రద్ధగా ఆయన మాట జాగ్రత్తగా నువ్వు వినాలి. అందుకే నీ వాక్యమే నన్ను, ఈరోజు నువ్వు బ్రతకాలంటే ఏం కావాలి? వాక్యం కావాలి. హల్లెలూయా. ఆ ప్రాంతాల్లో చెట్లు లేక కొన్ని రాష్ట్రాల్లో ఆక్సిజన్ కరువు అయింది. జరిగిన సంఘటన చెప్తా. ఇదివరకు బయట నీకు అన్నీ దొరికేటి, బయట ఏది కావాలంటే అది దొరికేది. ఇప్పుడు బయట ఆ రాష్ట్రంలో ఏం పెడుతున్నారు తెలుసా? ఆక్సిజన్ సప్లై చేసే షాప్స్ పెడుతున్నారు. అంటే ప్యూర్ ఆక్సిజన్ దొరకట్లేదు బయట, కాలుష్యం అయిపోయింది. మంచి ఎక్కడైనా మంచి మనం ఊపిరి పీల్చుకుందామంటే మనకి ఎక్కడ ఆక్సిజన్ దొరకలేదు. సో షాప్స్ పెట్టేసి దానికి ఇంత ఛార్జ్ చేస్తూ స్వచ్ఛమైన ఆక్సిజన్ కావాలని బోర్డ్స్ పెట్టి ఇప్పుడు షాప్స్ స్టార్ట్ అయ్యాయి. కావాలంటే you can search in Google. Hallelujah. అర్థమవుతుందా? కానీ ఆక్సిజన్ నువ్వు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా కానీ ఈ ఆక్సిజన్ నీకు కావాలి. హల్లెలూయా. ఆయన వాక్యమే నీకు ఊపిరి, ఆయన వాక్యమే నిన్ను బ్రతికించేది, అంతకు మించింది ఏం లేదు. పాటలు మాత్రమే సరిపోదు, ఆరాధన మాత్రమే సరిపోదు, లేదా నువ్వు ఇచ్చే కానుకలు నేను బ్రతికిస్తా అంటే బ్రతికించవు. హల్లెలూయా. నువ్వు 10 కోట్లు సంపాదించుకొని పోయేటప్పుడు తీసుకొని పోతావా? మీరు అందరూ అటు వెళ్ళిపోగానే పొరపాటున ఏ నా అమ్మకి బంగారం అంటే ఇష్టం, చనిపోతున్నప్పుడు కూడా అందులోనే ఉండాలి అని ఓ 10 తులాలు అంతొద్దు, ఒక తులం బంగారం పెట్టు, అందరి ముందు యథావిధిగా సమాధి చేసి వెళ్ళిపో. నువ్వు వెళ్ళిపోయిన తర్వాత రాత్రి రాత్రి వాళ్ళు తీసి మరీ ఆ బంగారం తీసుకొని వెళ్ళిపోతారు కాటి కాపర్లు. హల్లెలూయా. అందుకే మనం పుట్టేటప్పుడు మన ఒంటి మీద గుడ్డతో కూడా మనం రానప్పుడు పోయేటప్పుడు మనకి ఏది రాదు. మరి అంతున్నప్పుడు నాకు అది ఉంది, ఇది ఉంది, ఇది ఉంది, అది ఉందని వాక్యం చెప్పేటప్పుడు మనం తప్పించుకొని తిరుగుతామే. ఇక నిన్నేమనాలే? చెప్పే సేవకునికి కాదు, ఆ సంఘ నాయకుని కాదు కోపం వచ్చేది, ముందు దేవునికి. నీ అందరికంటే ముందు వచ్చే దేవుడు. హల్లెలూయా. నువ్వేం చేస్తున్నావు, నీ చూపులు ఎటువైపు ఉన్నాయి, నువ్వు ఎవరిని చూస్తున్నావు, ఏం మాట్లాడుతున్నావు, నీ ప్రవర్తన ఎలాగుంది, అవన్నీ దేవుడు చూస్తున్నాడు. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు ఆయన నామంలో కూడి ఏకీభవిస్తారో అక్కడ నేను ఉంటానన్నాడు. ఇక్కడ ఇద్దరు ముగ్గురు కాదు, అంతకంటే ఎక్కువ మంది ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు ఇక్కడ ఉంటాడు. ఉన్న భయం కూడా లేకపోయా అప్పుడు ఫేస్బుక్ స్క్రోలింగ్, అప్పుడు ఇన్స్టా స్క్రోలింగ్, అప్పుడు లైకులు, అప్పుడు వాట్సాప్లో మెసేజ్లు. హల్లెలూయా. అందుకే ఇంకో మాట ఉంది, మీరు ఆయన సన్నిధానంలో, నువ్వు సన్నిధానానికి వచ్చినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకునే మాట కూడా ఉంది. సో ఫస్ట్ కోపం, దేవుడికి ఎప్పుడు కోపం వస్తుంది చెప్పండి? అందరు చెప్తేనే నేను ముందుకెళ్తాను. దేవుడి కోపం ఎప్పుడు వస్తుంది?
ఆయన మాట, మీ అమ్మ మాట వినకపోతే నీకు కాసేపు కోపం వస్తుంది, ఆ పూట అన్నం పెట్టకపోతేమో మళ్ళీ సాయంత్రానికి వచ్చి నాన్న తిను అని దగ్గరికి వచ్చి బతిమలాడుతుంది, అవునా కాదా? కానీ దేవుని కోపం రేపొద్దండి. మనిషి కోపమే కొన్ని గంటలు లేకపోతే ఒక రోజులు ఉంటే దేవుని కోపము, హల్లెలూయా, ఆకాశమున సింహాసనము భూమిన పాదపీఠం అన్నాడు. అంత దేవుని కోపం తెప్పిస్తే నీ బ్రతుకుండునా? హల్లెలూయా.